హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఈ బ్లౌజ్ కటింగ్ చూసేద్దామండి. చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి బ్లౌజ్ కటింగ్ అనేది. మనకి టైలరింగ్ టచ్ లేకపోయినా సరే తొందరగా క్యాచ్ చేసేలాగా ఈ బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. మిస్ కాకుండా చూడండి, వీడియోను స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. ఇది వచ్చేసి శారీ ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి ఈ బ్లౌజ్ అనేది. ఆ శారీ మీద లుక్ వచ్చేసి అమ్మాయి పిక్ పంపించింది కానీ నేను ఎందుకులే పోస్ట్ చేయడం అనేసి పోస్ట్ చేయలేదు. ఇది వచ్చేసి లైనింగ్ ముందుగా నీట్గా ఇలా తడిపి ఐరన్ చేసుకున్నాను. తెలుసు కదా, మనము లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేసుకొని ఓపెన్స్ మనకి ఎదురుగా ఉండేలాగా, క్లోజ్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా ఈ విధంగా ఈ క్లాత్ అనేది వేసుకోవాలి, లైనింగ్ క్లాత్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ మెజర్మెంట్లు అనేది ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్ మెజర్మెంట్ల కంటే బాడీ మెజర్మెంటే నాకు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్ కూడా అయిపోతుందండి. ఎందుకంటే మనము ప్రతిదీ ఇలా మళ్ళీ మెజర్ చేసుకొని రాసుకోవడము టైం వేస్ట్ అనిపిస్తుంది. వీలైనంత వరకు బ్లౌజు మెజర్మెంట్ తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు కుట్టిస్తారు, మళ్ళీ ఎప్పుడో వేసుకుంటారు కదా వీళ్ళు. డైలీ శారీ కట్టే వాళ్ళకైతే ఓకే అండి. డైలీ డ్రెస్సెస్ వేసి ఎప్పుడో ఒకసారి శారీ కట్టే వాళ్ళకి బ్లౌజ్లో ఏమైనా మార్పులు ఉన్నాయో తెలియదు, ఆ బ్లౌజ్ తెచ్చి ఇచ్చేస్తారు, దాంతో కుడితే వాళ్ళకి సెట్ కాదు. అలాంటప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి వన్ మంత్ బ్యాకే కుట్టాను కాబట్టి బ్లౌజు కరెక్ట్గా ఉందనేసి బ్లౌజ్ తోటి చూస్తున్నాను. అలా కాకుండా సిక్స్ మంత్స్కి అలా వచ్చారంటే ఆ బ్లౌజ్ తోటి నేను తీసుకోనండి, మళ్ళీ మెజర్మెంట్లు అనేది తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు ఉంది. దానికి కింద పైన వన్ ఇంచు ఖర్చు యాడ్ చేయాలి కదా, అంటే మొత్తం మనకి పద్నాలుగు ఇంచులు అనేది వస్తుంది. ఇది వచ్చేసి డిగ్రీ చదివే అమ్మాయిదండి. ఏదో కాలేజ్లో ఫంక్షన్ ఉందనేసి అమ్మాయి స్టిచ్చింగ్ చేయించుకున్నది. వీళ్ళు ఇప్పుడు కుట్టించుకున్నారంటే కాలేజీ స్టార్టింగ్లో కుట్టిస్తే మళ్ళీ ఎండింగ్లో కుట్టిస్తారు. ఇలాంటి వారికి అయితే మాత్రం కంపల్సరీ బాడీ కొలతలు అనేది తీసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి నేను కాజా పట్టిని వదిలేసి మెజర్ చేస్తే నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి టేప్ను అనేది. మనం నడుము లూజ్ ఎంత వస్తుందో దాంట్లో నాలుగో భాగం. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ వేసుకున్నాము. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉందండి. అంటే ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి ఏడు ఇంచులు వస్తుంది. ఇక్కడ ఏడు ఇంచులు వేసాను, వన్ ఇంచు బ్యాక్లో డాట్ వేస్తాం కదా, డాట్ కోసము వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు నడుము లూజ్ వచ్చేసింది కదా, తర్వాత చెస్ట్ లూజు ఇది వచ్చేసి కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇలా ఉంది కదా. ఇది వచ్చేసి హై నెక్కే వేస్తుందండి అమ్మాయి. ఇప్పుడు ఇప్పుడు బ్లౌజ్ వేసుకునే వాళ్ళు డీప్ నెక్ అంటే కొందరు ఇష్టపడరు, అందుకోసం హై నెక్కే అడుగుతుంది. ఈ అమ్మాయికి నేను ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ కుట్టాను, అన్నీ హై నెక్లోనే కుట్టించుకున్నది. ఎందుకు డీప్ నెక్ పెట్టించుకోండి అమ్మాయి అంటే, లేదా అంటే వెనకాల నెక్ అంతా కనిపిస్తే నాకు ఎలాగో ఉంటుంది, అందుకే హై నెక్కే కుట్టేయమన్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ అమ్మాయి షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉందండి, పదిహేను ఉంది. అందులో సగం ఏడున్నర వేసాను షోల్డరు. తర్వాత చంక డౌన్ కూడా సేమ్ అదే ఏడున్నర వేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ వేసాను. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది తీసుకున్నాం. బ్లౌజ్లో ఫస్ట్ బ్లౌజ్ పొడవు, నడుము లూజు, తర్వాత షోల్డరు, చంక డౌన్ వేసిన తర్వాత చెస్ట్ లూజు. చెస్ట్ లూజు ఆ చివరి నుంచి ఈ చివరి ఫిట్టింగ్ కుట్లు ఉంటాయి కదా, ఆ ఫిట్టింగ్ కుట్టు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేస్తే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు ఉందండి. ఈ విధంగా ముప్పై నాలుగు ఇంచులు అంటే అందులో నాలుగో భాగం ఎనిమిదిన్నర వస్తుంది కదా, ఇక్కడ ఎనిమిదిన్నర పెట్టాను, ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇది హై నెక్ బ్లౌజ్ కదండి, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మన బాడీ మెజర్మెంట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే మనకి ఫ్రీగా ఉంటుంది. ఉన్న కొలత వేసామంటే మనకి పట్టేసినట్టుంది బ్యాక్ సైడ్లో. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా కార్నర్లో ఒక ఇంచు పావు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను కదా. ఇచ్చిన తర్వాత చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. చంక లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉందండి. ఈ విధంగా చెక్ చేస్తే మనకి ఎనిమిది ఇంచులు రావాలి, ఎందుకంటే హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్కు, మరొక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి ఇది షోల్డర్ డౌన్ తీస్తాం కదా, ఇది హై నెక్, అందుకోసం వచ్చేసి ఇలా వేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్కి అంటే ఫ్రంట్ పార్ట్ క్లోజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ కోసమని మార్కింగ్ వేసానండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేటప్పుడు సైడ్లో మనకి వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి, కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనము దీన్ని బట్టి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఎందుకంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తే మనకి క్లోజ్ సైడ్ క్లాత్ వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఫ్రంట్ ఓపెన్ అవుతుంది కాబట్టి నేను ఫస్ట్ ఫ్రంటే కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారా, కింద నేను హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. సైడ్ వచ్చేసి వన్ ఇంచ్, ఇది థర్టీ ఫోర్ కాబట్టి వన్ ఇంచ్ వేసానండి. పెద్ద సైజ్ అయితే ఇంచు పావు ఇంచున్నర అనేది వేసుకోవాలి ఎక్కువగా. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ సైడ్ బ్యాక్ పార్ట్ వచ్చేలాగా మార్చుకున్నాను క్లాత్. ఇలా మారుస్తే ఓకే, కానీ మనము ఫ్రంట్ బ్యాక్ కట్ చేసి నాకు ఫ్రంట్ కట్ చేయాలంటే మళ్ళీ ఫ్రంట్లో జాయింట్ పడుతుంది కాబట్టి ఇలా ఈజీగా ఉంటుందనేసి ఇలా వేసాను. ఇలా బ్యాక్ ఎలా ఉంది, ఫ్రంట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగానే చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. కింది సైడ్లో కూడా ఇలా మార్కింగ్ ఇచ్చుకొని సైడ్ కూడా ఇలా ఇచ్చిన తర్వాత మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాం కదా, దాన్ని అనేది మైనస్ చేసుకున్నాం.
ఇలా ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం వన్ ఇంచ్ ఎగస్ట్రా వేసాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఇలా తీసేసుకున్నాం, మనకు బ్యాక్ అవసరం లేదు కదా. తర్వాత కింది సైడ్లో కూడా హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను, ఆ హాఫ్ ఇంచును కూడా తీసేసుకుంటాను. ఈ విధంగా తీసిన తర్వాత ఈ పావు ఇంచు అనేది మనం ఉక్సు పట్టి కాజా పట్టికి ఎగస్ట్రాగా తీసుకోవాలి. ఈ కింద కూడా ఒక హాఫ్ ఇంచు తీసానండి. ఇది ఎందుకోసం అంటే మనము ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేస్తే క్లోజ్ సైడ్ వస్తుంది, బ్యాక్ పార్ట్ ఓపెన్ సైడ్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఫ్రంట్ కట్ చేసి దాన్ని పెట్టేసి ఇలా బ్యాక్ అనేది కట్ చేస్తున్నాను. ఈ సైడు ఈ కింద అనేది మనము తీసేసుకోవాలి ఈ ఎక్స్ట్రా ఖర్చును అనేది. ఇలా తీసిన తర్వాత ఈ మార్కింగ్ ఏ విధంగా ఇచ్చామో ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకుందాం. ఇలా అయితే మనకు క్లాత్ సేవ్ అవుతుందండి. ఒక టెన్ సెంటీమీటర్ అనేది తక్కువ తెచ్చుకున్నా పర్లేదు. అలా కాకపోతే చిన్న సైజ్ బ్లౌజ్ కానీ మనం వన్ టెన్ సెంటీమీటర్ తెచ్చుకోవాల్సి వస్తుందండి. టెన్ సెంటీమీటర్ అంటే మన ఫైవ్ రూపీస్ వేస్టే కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడం అన్నట్లు నేను ఇలా కట్ చేసుకుంటాను. ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్లు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కూడా ఇలా ఫ్రంట్ కట్ చేసుకొని ఆ ఫ్రంట్కు మనం కింద ఎక్స్ట్రా తీసిన హాఫ్ ఇంచు, సైడ్లో తీసిన వన్ ఇంచు తీసేసి బ్యాక్ మార్కింగ్ చేసుకోండి. తక్కువ క్లాత్లోనే మీరు ఈజీగా ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా. ఇప్పుడు మనం దీనికి ఏ మోడల్ అనుకుంటున్నా ఆ మోడల్ అనేది మార్కింగ్ చేసుకొని కుట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ తర్వాత ఫ్రంట్ చూపిస్తా చూడండి. బ్యాక్ మీద పెట్టి ఫ్రంట్ మీద పెట్టి బ్యాక్ చూపిస్తాను చూడండి. కింద half inch, side one inch అనేది తీసేసాం కదా. ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంది. ఇది ఉక్స్ పట్టి గాజా పట్టి వేస్తాం కదా, దానికోసం వచ్చేసి ఈ ఎక్స్ట్రా. తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉందండి. ఈ విధంగా ఈ మూడు ఇంచులు వేసిన తర్వాత ఇక్కడ మనం హాఫ్ ఇంచు షోల్డర్ డౌన్ తీసుకోవాలి కదా, దానికోసం అందుకోసమే ఫస్ట్ నెక్ అనేది నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేశాను. ఇలా నెక్ విడ్త్ ఎక్కడ ఉంటుందో అక్కడ దాకా ఇలా స్లోగా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ పెట్టిద్దాము. బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఒకే దగ్గర నెక్ అనేది వస్తుంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మూడు ఇంచులు ఇది ఫ్రంట్ అండి. మూడు ఇంచులు నెక్ వెడల్పు, ఆరు ఇంచుల నెక్ డీప్, ఆరున్నర ఇంచుల నెక్ డీప్ అనేది పెట్టానండి. ఇలా బాక్స్ లాగా వేసుకొని ఇందులో మనం రౌండ్ కావాలంటే రౌండ్, స్టార్ కావాలంటే స్టార్, ఏ ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత కింద మూడించులు ఇలా వేసిన తర్వాత పైనుంచి మనము ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్ ఉంటుంది కదండి, అక్కడికి ఇలా మార్క్ చేసుకున్నాను.
ఈ విధంగా కింద మూడు వచ్చిందండి, పైన మూడున్నర వచ్చేసింది. పైనుంచి వచ్చేసి తొమ్మిది ఇంచులు మన చెస్ట్ మార్కింగ్ అనేది తొమ్మిది ఇంచుల దగ్గరికి ఇలా పెట్టాను. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఈ మా చెస్ట్ మార్కింగ్ నుంచి ఇలా లైట్గా క్రాస్ వెళ్ళాలండి. అంటే మనము చెస్ట్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఈ మిడిల్లో కట్ చేస్తాం కాబట్టి సైడ్లో అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, ఈ లోతు అనేది ఈ విధంగా తీసుకున్నాం. ఈ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీస్తామండి. ఇలా తీసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇది కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా తీసాం. ఇక్కడ మాత్రమే కిందికి ఉండాలండి ఈ హాఫ్ ఇంచు. సైడ్లో అనేది కట్ చేసేసుకోండి. మనము చెస్ట్ మార్కింగ్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ కిందకు కిందకు ఉండాలి. సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఫ్రంట్ నెక్ తీసాం కదా. తీసిన తర్వాత ఇక్కడ మనము మూడించుల దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలా ఈ షేప్ని అనేది కట్ చేసుకుందాం. ఇక్కడ మిడిల్లో మనం డాట్ పెట్టాం కదా ప్రిన్సెస్ కట్కు, దానికోసం ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇది కటింగ్ అవుతుంది కాబట్టి ఈ చివరిలో మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇలా చూసారు కదా మనం ఎంత ఈజీగా ప్రిన్సెస్ కట్ అనేది చేసుకున్నాము. ఫస్ట్ ఫ్రంట్ చేసుకొని దాన్ని బట్టి బ్యాక్ మార్కింగ్ చేసుకొని ఇలా డాట్ మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో మనము ఏ నెక్ వేసుకోవాలనుకున్నామో ఆ నెక్ అనేది ఇక్కడ డ్రా చేసుకున్నాం. ఈ అమ్మాయి ఫోర్ బ్లౌజెస్ కుడితే ఫోర్ బ్లౌజెస్ హై నెక్కే పెట్టించుకునిందండి. ఈసారి అయినా డీప్ నెక్ పెట్టించుకోమని అడగాలి. ఈ బ్లౌజ్కి అడిగాను కానీ ఆంటీ నాకు ఇష్టం లేదా ఆంటీ, బ్యాక్ మొత్తం కనిపించినట్లు ఉంటుంది అంటుంది. అంటే ఇప్పుడిప్పుడు బ్లౌజ్ వేసుకునే వాళ్ళకి అలానే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో మనం నెక్ వేయగా మిగిలిన పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ వేసాను. నాలుగు ఇంచులు ఉందండి, దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకొని నాలుగున్నర ఇంచులు అనేది బ్యాక్ పట్టీని వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు, మూడు ఇంచుల డీప్ తోటి ఇలా బా బాక్స్ వేసుకున్నాం కదా, ఇందులో ఇలా రౌండ్ ఇచ్చుకోండి బ్యాక్ నెక్ కోసం. ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఫస్ట్ది వచ్చేసి వేరే మోడల్ పెట్టామండి. మిగిలిన మూడు ఈ అమ్మాయికి వచ్చేసి మన వాటర్ డ్రాప్ షేప్ ఉంటుంది కదా, ఆ మోడల్ అనేది పెట్టలేదు. ఇప్పుడు అది అనేది డ్రా చేసుకున్నాం. ఆలోచన చేస్తున్నానండి, మూడు ఏవి పెట్టానని ఆలోచన చేస్తున్నాను, దాన్ని బట్టి చేద్దామన్నట్లు. ఈ మోడల్ పెట్టలేదేమో అన్నట్లు పెట్టానండి. మామూలుగా అయితే వాటర్ డ్రాప్ షేప్ కూడా పెట్టలేదు అమ్మాయికి. ఈ విధంగా నెక్ వెడల్పు అనేది వేసాను కింది నుంచి. ఇలా మూడు ఇంచుల వెడల్పు వేసుకొని ఇలా మనం ఈ షేప్ని అనేది మార్కింగ్ ఇచ్చుకున్నాం.
వాటర్ డ్రాప్ షేప్ అనుకున్నాను ఫస్ట్, కానీ మళ్ళీ ఎందుకో ఈ మోడల్ అనేది వేసానండి. ఈ విధంగా చూడండి, మనకి చాలా బాగుంటుంది. కానీ ప్రతిదీ హై నెక్ అంటే కూడా లుక్ ఉండదండి. లంగా ఓణి వేసుకునే పిల్లలకి, ఆ ఏజ్ పిల్లలకి డీప్ నెక్ బాగుంటుంది, కానీ కొందరు ఇష్టపడట్లేదు. ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇదేదో ఫేర్వెల్ అనుకుంటా అండి. వీళ్ళు సెకండ్ ఇయర్లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ వాళ్ళకి ఫేర్వెల్ ఇస్తారు కదా, అప్పుడు కట్టుకోవాలన్నట్టు శారీ అమ్మాయి బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకున్నది. వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. హ్యాండ్ వచ్చేసి మనం చంక లూజుని బట్టి వేసుకోవాలండి. చంక లూజు ఏడు ఇంచులు ఉంది కదా, ఇది ఎనిమిది ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకు హ్యాండ్కి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇక్కడ కింద ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని చూసారు కదా, ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. మీరు హ్యాండ్ పూర్తి ఫోల్డింగ్ చేస్తే మళ్ళీ మనం పేపర్ అనేది కట్ చేసుకోవాలి. అలా పేపర్ కట్ చేసుకోకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. మన చంక లూజ్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. అప్పుడు మనకు ఒక్క సైడ్ మాత్రమే చంక పీస్ అనేది పడుతుంది. ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ వస్తుంటాయండి. వీటిని మిస్ కాకుండా ఉండాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి డీటెయిల్గా వీడియో అనేది అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు ఉందండి. చంక డౌన్ వచ్చేసి మూడు పావు అనేది పెట్టేసుకున్నాను. అంటే చెస్ట్లో పదో భాగం ముప్పై నాలుగు ఉంది కదా, మూడున్నర అయిన పెట్టవచ్చు, మూడు పావు అయిన పెట్టవచ్చు. నేను మూడు పావు పెట్టాను. ఇక్కడ చేయి లూజు, చేయి చివర loose one and half inch ఖర్చు, అలానే మిడిల్ లూజు దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇలా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఉంచుకొని ఇలా హ్యాండ్ మనము డౌన్ తీసాం కదా మూడు పావు ఇంచులు, అక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనకి చంక లూజ్ ఇక్కడికి ఉందండి. తర్వాత ఖర్చు మార్కింగ్ ఇలా, ఇది వచ్చేసి ఫిట్టింగ్ మార్కింగ్, తర్వాత అది ఖర్చు మార్కింగ్. ఇలా హ్యాండ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ మనం కట్ చేయడంలో ఏం లేదండి, మనం చెస్ట్ లూజుని బట్టి హ్యాండ్ డౌన్ కరెక్ట్గా తీసుకుని హ్యాండ్ లూజు చంక లూజు కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. రాబోయే వీడియోలో నేను హ్యాండ్ డౌన్ ఏ సైజుకి ఎంత తీసుకోవాలనేది కూడా పూర్తి డీటెయిల్ తోటి వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. చాలామందికి ఎంత తీసుకోవాలో సైజ్ అనకు అని తెలియక తీస్తుంటారు. ఎక్కువ తీయడం వల్ల మనకు చెయ్యి అనేది పైకి లేగదు, చంకలో పట్టేస్తుంది. తక్కువ తీయడం వల్ల చెస్ట్ లూజ్ అవుతుంది, చంక డౌన్ తక్కువ తీయడం వల్ల ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి ఆ బాధ లేకుండా అన్ని సైజెస్కి నేను హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఫ్యూచర్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మనకి లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఇది ప్లెయిన్ శారీ మీదకి బ్లౌజ్ అనేది చాలా బాగుందండి. నేను అమ్మాయి శారీ కట్టుకొని వెళ్తుంటే చూశాను, తర్వాత పిక్ కూడా పంపించింది, ఆంటీ బ్లౌజ్ అనేది చాలా బాగా కుదిరింది అనేసి.
ఈ విధంగా మనము మెయిన్ పీస్ని అనేది వేసుకున్నాము. వేసిన తర్వాత ఒక సైడ్ నుంచి కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్లోజ్ సైడే ఉండాలండి. ఫ్రంట్ అనేది మనం బ్యాక్ ఓపెన్ కదా, కాబట్టి ఫస్ట్ మనం క్లోజ్ సైడ్ ఫ్రంట్ తీసుకున్నామంటే బ్యాక్ పార్ట్ ఎక్కడైనా తీయచ్చు మనం, క్లోజ్ ఓపెన్ సైడ్ కాబట్టి. ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ ఈ మెయిన్ పీస్ని అనేది కట్ చేసుకుందాం. ఇలా మొత్తము హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఏ సైజ్కి ఎంత తీసుకోవాలో ప్రిన్సెస్ కట్ అనేది కూడా మనం ఫ్యూచర్ వీడియోలో చెప్పుకున్నామండి. అన్ని సైజెస్కి మనము డాట్ అనేది ఒకే విధంగా తీస్తే మనకి ఫ్రంట్లో షేప్ అనేది కరెక్ట్గా రాదండి. కాబట్టి ఏ సైజెస్కి ఎంత తీసుకోవాలా డాట్ లెంత్ అనేది తెలిస్తే ఈజీగా మనము బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ తీసాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ తీసుకున్నాం. హ్యాండ్స్ కానీ బ్యాక్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇటు సైడ్లో చివర్లో హ్యాండ్ తీద్దాము. ఈ మిడిల్లో వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇలా ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసేసుకున్నాను. ఈ చివర్లో అనేది హ్యాండ్స్ తీసుకున్నానండి. హ్యాండ్ వచ్చేసి మనకి సైడ్లో జాయింట్ పడుతుందండి టూ సైడ్. అంటే బ్లౌజ్ పీస్ పొడవు ఉంది కానీ విడతలేదు, దానివల్ల మనకి సైడ్ జాయింట్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే జాయింట్ పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ అనేది. ఇది సీక్వెన్స్ ఉండడం వల్ల కటింగ్ అనేది కొంచెము నొక్కినట్టు చేయాల్సి వస్తుందండి. సిజర్ కింద పడడం వల్ల కరెక్ట్గా చేయలేకపోతుంది ఈ సీక్వెన్స్ వర్క్ మీద. అంటే సీక్వెన్స్ అంటే స్టోన్ ఏం కాదండి, ఇది మన పల్సటి చెంకినే ఉంది కానీ కొంచెం సిజర్ బాగుండకపోవడం వల్ల కొంచెం ప్రెజర్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఇదైతే ఎటు సైడ్ తీస్తే బెటర్ అన్నట్టు చూస్తున్నానండి. ఇలా వర్క్ వచ్చేసి కింద లేకుంటే బెటరా పైన లేకుంటే బెటరా అనేది చూసుకుంటున్నాను. కుట్టేటప్పుడు అది తీసుకుంటానండి నేను. వీలైనంత వరకు కిందే తీసుకోవచ్చు, ఎందుకంటే సీక్వెన్స్ ఉండిందంటే కింద మనకి ఇది చేయికి రాసుకోబోతుంది కదా, అదనేది కట్ చేయలేదు. ఈ విధంగా నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూ చేశానండి. స్టిచ్చింగ్ అనేది పోస్ట్ చేయాలనుకున్నాను, చేయలేకపోయానండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని.